Hi Ravi Sivateja.
Hi sir. Hi.
ఒక్కోసారి నాకు నేను కన్ఫ్యూజ్ అవుతుంటా, కాబట్టి శివరవి తేజ అని వస్తూ ఉంటుంది.
చాలామంది అంటారు సార్, అది అంటారు సార్, అంటారు.
అలాగే అంటారా? యాక్చువల్గా పేరు అదేనా, రవి శివతేజ అలాగే పెట్టారా అమ్మా నాన్నలు మీకు?
రవి శివతేజ సార్ పెట్టారు సార్.
ఓకే. ఎందుకని ఇట్లా రెండు పేర్లు లాగా పెట్టడం?
ఏమో సార్, అమ్మ ఎప్పుడేదో కారణం చెప్పింది సార్. నేను సోమవారం పుట్టానంట, శివుడు అని సార్.
ఓకే
మార్నింగ్ ఫైవ్ ట్వంటీ ఆ టైం పుట్టాను సార్, ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఆ టైంకి సార్.
ఓకే,
సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు పుట్టానంట సార్, రవి అని సార్, వెలిగిస్తారు కానీ తేజ అని చెప్పింది సార్.
అదే మరి.
ఈ రీజన్ ఏదో బాగుంది కదా అని చెప్పి రవి శివ తేజ అని చెప్పి ఇంకా అట్లా సార్.
ఓకే. సో అట్లా ఒక ప ఆ పేరు వెనక ఒక ఇది ఉంది, అది ఒక కారణమే ఉందన్నమాట.
అవును సార్,
సో ఎలా ఉన్నారు ప్రస్తుతం? ఏం సినిమాలు ఏమన్నా చేస్తున్నారా?
చేస్తున్నాను సార్.
ఓకే.
ప్రజెంట్ అంటే అందరికీ తెలుసు సార్, అంటే మన రెగ్యులర్గా అప్డేట్స్ అందరూ ఫాలో అవుతుంటారు. వెబ్ సిరీస్లో అయితే ఇన్ఫినిటమ్ అనే కంపెనీలో నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తుంటాను
అవును, ఇప్పటికీ చేస్తున్నా ఇన్ఫినిటంలో ఉన్నారా?
సార్.
ఓకే
ఆ కంపెనీ నన్ను బాగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే
మా సీఈఓ, మా main head sir S D sir, ఆయనను మొత్తం కంపెనీ అంతా నాకు ఫుల్ సపోర్ట్ ఉండి రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాను.
ఓకే okay
అదంతా okay sir. Track good track, నాకు మంచి బ్యాకప్ లాంటిది దానివల్ల వచ్చింది, బాగుంది, అంత బాగా నడుస్తుంది సార్.
ఓకే.
బట్ మూవీస్కి వచ్చేసరికి ఏంటంటే ప్రజెంట్ తెలుగు కన్నడ మూవీ ఒకటి చేస్తున్నాను సార్. మనకి యా బైలింగ్వల్ సార్.
బైలింగులా?
కన్నడలో దేవరాజ్ గారి కొడుకు సార్, దేవరాజ్ గారి కొడుకు అన్నయ్య సార్.
ఓకే. తన పేరు ప్రజ్వల్ కదా?
ఇప్పుడు నేను చేసే తమ్ముడితో సార్, ప్రణమ్ దేవరాజ్ అని, Pranam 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 Devaraj present ఆ Pranam sir.
అవునా? ఓ Pranav, Pranam. Okay, Prajwal Pranam. Okay okay
ఆ సినిమా నడుస్తుంది సార్ ప్రజెంట్. పెద్ద సినిమా, మంచి Grand ఉండే సినిమా, చాలా బాగుంటుంది సార్.
ఓకే, nice.
తెలుగు కన్నడ ఒకేసారి సైమల్టేనియస్గా చేస్తున్నారు సార్ అక్కడే సార్ స్పాట్లో.
అవునా?
మేమే చెప్తున్నాం డైలాగులు
యూజువల్గా మీరు హీరోకి ఫ్రెండ్గా చేసి కనిపిస్తుంటారు చేసినట్లు, ఇందులో కూడా అంతేనా?
ఎక్కువ మోస్ట్లీ సార్. ఇందులో కూడా friend character sir, super character sir.
అవునా?
నా క్యారెక్టర్ పేరు బీజీ, ఇంక ఫుల్ ఫామ్ చెప్పను, మా డైరెక్టర్ గారు కొడతారు సార్.
బీజీ. అవునా?
క్యారెక్టర్ పేరు అయితే బీజీ సార్, చాలా బాగుంటుంది సార్.
ఓకే. అంటే ఒక వర్షన్ తెలుగు చెప్పి ఇంకో వర్షన్ కన్నడలో చెప్తా ఉన్నారు సేమ్.
చెప్పాలి సార్, చెప్పాలి సార్.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ జరుగుతుంది?
హైదరాబాదే సార్, మొత్తం హైదరాబాదే.
ఓకే.
టైటిల్ సత్యం గారు అబ్బాయి, తెలుగు టైటిల్.
తెలుగు టైటిల్
మన కన్నడ టైటిల్ మనకేంటో తెలియదు మనకి, బట్ తెలుగు టైటిల్ అయితే సత్యం గారు అబ్బాయి.
సత్యం. ఇంతకీ సత్యం గారు ఎవరు?
సుమన్ గారు సార్.
అవును, మన సుమన్ గారే అదే హీరో ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నారు. ఓకే. ఆ అబ్బాయికి ఫస్ట్ ఫిల్మా ప్రణమ్కి? ఇదివరకు చేశాడా?
అంటే ఆల్రెడీ ఇది థర్డ్ ఫిల్మ్ అనుకోండి sir, third fourth film sir.
Okay,
మన తెలుగులో మేబీ ఫస్ట్ అనుకోండి సార్, తెలుగులో తెలుగులో ఫస్ట్ సార్.
తెలుగులో రావటం అయితే. ఓకే. ఏంటి మీ క్యారెక్టర్కి మంచి ఇంపార్టెన్స్ ఉందా అంటారా?
ముందు సార్ కొంచెం ప్రయారిటీ ఉంది సార్. అందుకే వాళ్ళు చెప్తే భయ నాకు పగిలిపోద్దేమో అని లేదు సార్, చెప్పను కానీ బట్ మంచి ప్రయారిటీ ఉంది సార్ నా క్యారెక్టర్.
అంటే మరి రిలీజ్కి ఏమైనా డీలే ఇప్పుడు టైం ఉందా?
ఇదేమీ లేదు సార్, మనకి నెక్స్ట్ ఇయర్ సార్ రిలీజ్.
ఓ
ప్రజెంట్ ఒక మూడు స్కెడ్యూల్ అయినాయి, ఇంకో మూడు స్కెడ్యూల్ ఉన్నాయి సార్. ఇంకా సినిమా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అసలు ఒక రేంజ్లో తీస్తున్నారు సార్.
ఓకే ఓకే
నాకు అసలు ఫ్రేమ్ చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి సార్, అంత బాగా తీస్తున్నారు. నా అంటే కొంచెం బాగా నమ్మకంగా ఉంది సార్ ఆ సినిమా మీద బాగా సార్.
కొంచెం కాస్ట్లీ ఫిల్మ్గానే ఉందా?
అసలు అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు సార్. చూస్తే మీకు అర్థమవుతుంది. మేబీ ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తారు తొందరలో. మంచి ప్రెస్ మీట్ ఏదో పెట్టి మీరు కూడా వస్తారు అప్పుడు, అప్పుడు ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం సార్.
ఓకే,
సార్ సార్
అట్లాగే. అంటే ఏంది స్టూడెంట్లా అని చెప్పచ్చా మీ క్యారెక్టరు?
అంటే హీరోకి ఫ్రెండ్ మొత్తం సార్ ఒక పల్లెటూరులో మా హీరోతో ట్రావెల్ అయ్యి తర్వాత మనోడికి ఏమో సార్ ఆ కాన్సెప్ట్ వద్దులేండి సార్.
కాన్సెప్ట్ చెప్పొద్దు నాకు.
అంతే సార్. ఒక ఒక family, rom com, village, love, ఫైట్లు, ఎమోషన్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే,
ఏమి లేవని అన్నీ ఉన్నాయి సార్ సినిమాలో సార్.
అదేలే.
Everything sir.
అంటే మీ క్యారెక్టర్లో కూడా ఉంటాయా ఇట్లాంటి కొంటే
కామెడీ, హీరోకి సపోర్ట్ చేసే క్యారెక్టర్, హీరోకి ఎమోషనల్గా అన్నీ సార్, అన్నీ ఉంటాయి సార్.
ఎంటర్టైన్మెంట్ ఇచ్చే క్యారెక్టర్? అదే యాక్చువల్గా.
డైరెక్టర్ గారు శంకర్ గారు, ఆయన పేరు శంకర్ సార్ డైరెక్టర్ పేరు. మంచి షార్ట్ ఫిల్మ్స్ అన్ని పాప ఆయన కూడా కష్టపడి పైకి వచ్చి ఎవరేం చెప్పినా కూడా ఆ క్యారెక్టర్ నాకే ఇచ్చారు సార్.
ఓకే
ఆయన ఎంతమంది అపోజ్ చేసి ఎందుకు పెద్దోడిని పెట్టుకుందాం, లేదు నాకు రవియే కావాలి.
ఓకే ఎట్లా ఎందుకని రవి కావాలని ఎందుకన్నారు?
ఆయన నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్న దగ్గర నుంచి ఆయన నన్ను చూస్తూ వచ్చారు సార్. ఆయన అంటే పర్టికులర్ టాలెంట్, ఇప్పుడు ఆర్టిస్ట్ పైకి రావాలంటే గుర్తించాల్సిన డైరెక్టరే సార్.
అవును.
మేము ఎంత గించుకున్నా, మేము ఏం చేసినా, మేము చేస్తా ఉన్నా నమ్మాల్సిన డైరెక్టరే.
అవును.
డైరెక్టర్ మా గురించి స్టాండ్ తీసుకుంటే మాకు అవకాశాలు వస్తాయి ఆర్టిస్ట్కి.
ఓకే.
ఇంక కుదరదు మాకు పేరున్న ఆర్టిస్టే కావాలంటే ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్ నాకు. అలా ఈ
కానీ ఒకప్పుడు కొత్త వాళ్ళే ఇప్పుడు మంచి పేరు సంపాదించుకున్నారే కదా ఇప్పుడు.
పెద్ద పెద్ద ఆర్టిస్టులు కదా సార్. అవును సార్. అలా శంకర్ గారు నా గురించి స్టాండ్ తీసుకున్నారు. ఎంతమంది ఎన్ని చెప్పినా లేదు, ఈ బీజే అనే క్యారెక్టర్ నాకు రవి, మిగిలిన క్యారెక్టర్ మీరు చూసుకుని నాకు సంబంధం లేదు, నాకు ఈ క్యారెక్టర్ రవియే కావాలి, రవి బాగా చేస్తాడు, రవి మీద నాకు నమ్మకం ఉంది, అంతే సార్.
ఓకే.
ఇలా ఒక డైరెక్టర్ చాలా కాలం తర్వాత నా మీద స్టాండ్ తీసుకున్నారు సార్. అలా నేను స్టూడెంట్ సార్ కూడా జరిగింది సార్.
ఓకే.
అప్పుడు రాకేష్ గారు తీసుకున్నారు, ఉస్తాద్ గణేష్తో ఫ్రెండ్ క్యారెక్టర్ సార్.
గణేష్ గణేష్ ఫ్రెండ్గా
అలాగే ఉస్తాద్ కూడా మా అన్నయ్య నా మీద స్టాండ్ తీసుకున్నాడు సార్.
అందరూ కూడా ఫ్రెండ్ క్యారెక్టరే.
చంద్ర గారు మొన్న మాధవే మధుసూదన్, ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా సార్.
మాధవే మధుసూదన. ఓకే.
అంటే మేబీ నా చూసింగ్ కొంచెం ఎట్లా అంటే సినిమా అంతా ఉండేటట్టు చూసుకుంటున్నాను సార్. క్యారెక్టర్ ఆర్క్ ఉండాలి, బాగుండాలి. అంటే వచ్చి వెళ్ళిపోయే క్యారెక్టర్లు చేయడం నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు సార్. అంటే నా కెరీర్ కూడా పెద్ద ఉపయోగపడదు. ఉంటే సినిమా అంతా ఉండాలి, నేను కనిపించాలి, కొంచెం హెల్తీ కనిపించాలి, నా వల్ల సినిమాకు ఉపయోగపడాలి, సినిమా వల్ల నా కెరీర్కి ఉపయోగపడాలి సార్.
ఓకే.
ఇది ఒకటి ఆలోచించాను అవును అంతే సార్.
ఇదే ఆలోచిస్తున్నారు. చిన్న చిన్న క్యారెక్టర్లు వస్తుంటే వద్దని చెప్పేస్తున్నారా?
సో చేసినా కూడా మనకు అంత ఉపయోగం ఉండదు సార్. ఎవరు చూ పట్టించుకోరు సార్ ఫస్ట్. అంటే నాకు
అంటే బిగ్ బడ్జెట్ సినిమాలో, స్టార్ హీరోల సినిమాలు ఇట్లాంటి వాటిల్లో చేస్తే, స్టార్ డైరెక్టర్ సినిమాల్లో కొంచెం వాటికి రీచింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చేసింది చిన్న క్యారెక్టర్ అయినా ఎక్కువ మందికి మీరు తెలిసే అవకాశాలు ఉంటాయి కదా. ఆ యాంగిల్లో చూసుకున్నప్పుడు అలాంటివి ఎప్పుడన్నా వచ్చినాయా? వచ్చే రిజెక్ట్ చేయటం అట్లాంటిది ఏదైనా జరిగిందా?
మరీ అంత ఇంకా పెద్ద పెద్ద దాకా రాలేదు సార్ మనకి. వచ్చినా కూడా ఏంటంటే మధ్యలో ఏవో డేట్లు కమ్యూనికేషన్ వల్ల పోవడం, లేకపోతే మనకి చేయడం అవసరం అని చెప్పి నా మైండ్లో తిరుగుతూ ఉంటుంది సార్. ముందు కొంచెం వెయిట్ చేద్దాం, ఎన్నాళ్ళు వెయిట్ చేసాం కదా, ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే ఇంకేం పోద్ది, దేవుడు దారి మనకు చూపిస్తున్నాడు, దేవుడి దేవుడి వల్ల ఎంతవరకు వచ్చాం అంటే ఏదో లోపల లాగుతుంది సార్.
ఓకే.
కొద్దిగా వెయిట్ చేయి, ఖచ్చితంగా పెద్దవాళ్ళు నేను చూస్తారు, పర్లేదు మనం ఖచ్చితంగా కొట్టే చూపిస్తాం అందరికని చెప్పి సంథింగ్ లోపల మైండ్లో నడుస్తుంది సార్, స్ట్రాంగ్ ఫీలింగ్.
అదే. హ్మ్.
సో దానివల్ల వెయిట్ చేస్తున్నాను సార్. ఇంకా నేను ఆ పీరియడ్ ఇంకా రావాలి, వెయిట్ వెయిటింగ్.
అది యాక్చువల్‌గా మీరు చేసినటువంటి 'ఉస్తాద్' కానివ్వండి, 'నేను స్టూడెంట్ సార్' కానివ్వండి, అవి గనక ఇంకా బాగా ఆడినట్లయితే మీకు కూడా కాస్త పేరు మంచి ఆ?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్.
అవి ఎక్స్‌పెక్ట్ చేసిన రీ రీతిలో ఆడకపోవటం అనేది మీకు
కాదు సార్, అదే జనాలు ఎప్పుడు పాపం జనాలు ఇష్టమే సార్.
హ్మ్.
మా జీవితాలు డిసైడ్ చేసేది జనాలు కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళకి నచ్చకపోతే మేము నచ్చ మేము ఇంకా మా మా కెరీర్ అంతే సార్.
హ్మ్.
ఇంకా అలా మెల్లగా వెళ్తూ ఉంటాయి సార్.
అదే.
వన్ సినిమా హిట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు సార్.
హ్మ్.
సినిమాలో చేసిన ప్రతి క్యారెక్టర్ ఆడికి అవకాశాలు వస్తూనే ఉంటాయి సార్. ప్రతి క్యారెక్టర్కి, నాకనే కాదు ఎవరైనా సరే, చిన్న క్యారెక్టర్ చేసిన వాడికి కూడా సినిమా హిట్ అయితే ఆడికి బాగా అవకాశాలు వస్తాయి సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
సినిమా ఒకళ్ళు సరిగ్గా ఆడకపోతే ఇంకేం చేయలేము సార్.
సో, మీరు మామూలుగా ఇండస్ట్రీలోకొచ్చి ఎంతకాలం అయింది ఇప్పటికి?
పదకొండేళ్ళు సార్, రెండు వేల పద్నాలుగు సార్.
పద్ రెండు వేల పద్నాలుగులో వచ్చారు. అంటే నేను అంటే యూట్యూబ్‌తో కలిపి చెప్తున్నారా మీరు మామూలుగా?
కలిపే సార్ మొత్తం ఎవ్రీథింగ్.
మొత్తం మీ కెరీర్ అనేది
నా అసలు సినిమాల్లోకి వస్తానో నాకు తెలియదు కదా సార్ అసలు.
తాడేపల్లిగూడెం నుంచి.
అవును sir, west Godavari sir.
హ్మ్.
Two thousand ఫోర్టీన్లో స్టార్ట్ చేశాను సార్.
హ్మ్. పదేళ్ళు సరిగ్గా.
అంతే సార్, అంతే ఇంచుమించు సార్.
హ్మ్. ఓకే. సో, ఈ పదేళ్లలో మీరు ఎన్ని సినిమాలు చేసుంటారు?
పదకొండు సార్,
పదేళ్లలో పదకొండు సినిమాలు మాత్రం ఇప్పుడు దాకా రిలీజ్ అయిపోయినాయా పదకొండు?
పదకొండు సినిమాలు చేశాను సార్. అవును సార్. రిలీజ్ అయిపోయినాయి, ఓటీటీలో ఉన్నాయి, అన్నింటిలో ఉన్నాయి సార్ మనకి సార్.
ఓకే. పెళ్ళి ఎప్పుడైంది మీకు?
టూ థౌజండ్ నైన్టీన్లో సార్.
ఓకే. ఐదేళ్లకి ఇక్కడికి వచ్చిన ఐదేళ్లకి శ్యామణి గారు, విజయభాస్కర్ గారు అమ్మాయి. మీ లవ్ స్టోరీ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది అసలు. ఆ? అది ఒకసారి చూసినప్పుడు, చదివినప్పుడు మీరు చెప్పారు ఇదివరకు ఒకసారి.
అవును సార్, అవును సార్.
సో పెళ్ళైన తర్వాత, పెళ్ళికి ముందు, పెళ్లి తర్వాత రవిశివతేజ లైఫ్ అనేది చేంజ్ అయిందా?
బాగా అయింది సార్. పెళ్ళికి ముందు న్యూట్రల్ లైఫే సార్ నాకు. టూ థౌజండ్ ఫోర్టీన్లో కెరీర్ స్టార్ట్ చేశాను కాబట్టి కొత్త వాడికి అంత తొందరగా అవకాశాలు రావు సార్.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నాను కదా సార్, చాలా పేషెన్స్ ఉండాలి సార్.
ఓకే.
పొరపాటున డిసప్పాయింట్ అయిపోయాడు ఇంటికి వెళ్ళిపోతాడు సార్ వాడు.
హ్మ్.
అంటే ఇంక వేరే వేరే వర్క్ చేసుకోవడం వాడికి అంటే మైండ్ డైవర్ట్ అయిపోద్ది డిసప్పాయింట్ అయినా డిసప్పాయింట్ అయినా డిప్రెస్ అయినా. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఏంటంటే ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చాను సార్. నా షార్ట్ ఫిల్మ్సే నా ఫిలిం స్కూలు.
హ్మ్.
నాకు దేవుడైనా గుడైనా అన్నీ నాకు ఈ షార్ట్ ఫిల్మ్సే నేర్పాయి సార్. నాకు ఇవే అమ్మలాంటివి.
ఓకే.
ఈ షార్ట్ ఫిల్మ్స్ చేసుకుని చేసుకున్నా నాకు ఐదు వందల పైన అయిపోయినాయి సార్ షార్ట్ ఫిల్మ్స్. నాకు ఫైవ్ హండ్రెడ్ పైన చేశాను సార్ షార్ట్ ఫిల్మ్స్ నాకు.
ఇప్పటికి అబ్బబ్బబ్బా! ఐదు వందల షార్ట్ ఫిల్మ్స్ అంటే చిన్న విషయం కాదుగా.
ఏ ఎవ్రీథింగ్ is practice sir నాకు. నాకు అన్నీ ప్రాక్టీసే.
హ్మ్.
ఇది ఏది నేను ఊరికే చేశాను అని ఏ రోజు నేను అనుకోను, భవిష్యత్తులో కూడా నేను అనుకోను సార్ ఖచ్చితంగా సార్. ఇప్పుడు ఇప్పుడు వరకు నేను అనుకోలే. ప్రతి షార్ట్ ఫిల్మ్ నాకు ప్రాక్టీస్, ఏదో ఒకటి ఎంతో కొంత నేర్చుకున్నాను. మా డైరెక్టర్ నాకు ఎంతో కొంత టీచ్ చేశారు, రవి ఇట్లా కాదు ఇట్లా ఉండాలి ఇట్లా యాక్ట్ చేయాలని చెప్పి నాకు ప్రతిదీ ప్రాక్టీస్ కింద పనికొచ్చింది సార్.
ఓకే.
సినిమా అవకాశం అనేది ఏంటంటే సార్, చెప్తున్నాను కదా సార్, అంటే ఆర్టిస్ట్ వాడి ప్రయారిటీ బట్టి ఉంటుంది.
హ్మ్.
నాకు పెద్దగా చేద్దాం సార్ కెరీర్ని. నేను కెరీర్ ఆకాశంలో ఊహించుకుంటున్నాను సార్ నేను.
ఓకే. సినిమా ఇండస్ట్రీలో ఒక నటుడుగా ఒక ఒక స్థాయికి ఎదగాలని చెప్పేసి పేరు తెచ్చుకోవాలనేది మీ కోరిక.
ఇండియాలో ఒక బిగ్గెస్ట్ స్టార్ అవుదాం నాకు డ్రీమ్ సార్. నాకు నేను ఓన్లీ టాలీవుడ్ ఒకటే ఆలోచించట్లేదు సార్.
హ్మ్.
నేను నా జీవితం అదే సార్,
ఓకే. ఇండియాలోనే పాన్ ఇండియా యాక్టర్ అవ్వాలనా?
ఒక biggest star sir India, pan India నా పెద్ద కబుర్లు నేను చెప్పను కదా సార్, నాకు మరి వీళ్ళు భయ కొడతారు సార్ కింద కమెంట్లు.
ఆ! <laughs> ఆ!
చెప్తున్నాను, ఇండియాలో ఒక బిగ్గెస్ట్ స్టార్ అవ్వాలని నాకు అది కోరిక సార్. నాకు అవుతా Actor sir, మంచి The best actor
Star means actor. హ్మ్. అంటే మామూలుగా ఇప్పుడు స్టార్ అనే మాట యూజువల్‌గా హీరోస్‌కి వాడతారు కదా! అందుకని. అదే. సో, అట్లా మీరు కూడా హీరో కావాలనేది మీ కోరిక?
చేద్దామని ఉంది సార్ నాకు. నాకు కొన్ని కొన్ని సిచ్యువేషన్లు వాళ్ళు ఏంటంటే హీరోగా చేద్దాం కొంచెం మైండ్ రన్ అవుతుంది సార్ నాకు ఈ మధ్య.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్ క్యారెక్టర్ మోస్ట్లీ నా ప్రయారిటీ సార్, బట్ హీరోగా కొంచెం చేస్తాను సార్. మంచి కథ ఏమైనా డిమాండ్ చేస్తే ఈ ఈ క్యారెక్టర్కి ఏ అబ్బాయి బాగుంటాడు అనుకుంటే చేస్తాను సార్ ఖచ్చితంగా.
ఓకే. అంటే ఇన్ని సినిమా ఇన్ని షార్ట్ ఫిల్మ్ చేశారు కదా! ఐదు వందల షార్ట్ ఫిల్మ్స్. సో, మీలో ఒక రైటర్ కూడా ఉండి ఉండాలేమో కదా!
లేదు సార్, డైరె డైరెక్టర్ ఏం చెప్తే అది తలదించుకుని, ఆయన తలదించుకోమంటే తలదించుకుంటా, తల నుంచోమంటే నుంచుంటా, కూర్చోమంటే కూర్చుంటాను సార్.
లేరా? ఓన్లీ యాక్టరేనా? ఓకే. శ్యామల గారు కూడా డైరెక్ట్ చేసినట్టున్నారు మిమ్మల్ని?
ఆయన ఏం చేయండి చేశారు సార్. అప్పుడు ఒక వెబ్ సిరీస్ చేసింది సార్ తను,
తను ఒక వెబ్ సిరీస్. పేరేంటండి దాని పేరు?
ఓ చిన్నదాన సార్.
ఓ చిన్నదాన్ని.
అవును సార్.
ఓకే.
సార్
అప్పటికి మీ ఇద్దరికి మ్యారేజ్ అయిపోయిందా?
అవునా అప్పుడు దానికి కావాలి సార్. అది రెండు వేల పదిహేడు పద్ పదిహేడులో సార్, టూ థౌజండ్ సెవెంటీన్.
అవునా? సో, బిఫోర్ మ్యారేజ్ మిమ్మల్ని మీ ఆహ్, కాబోయే భార్య డైరెక్ట్ చేశారనమాట.
అవ్వలేదు సార్ మరి
ఆ టైంలో ఇద్దరు లవ్‌లో పడ్డారా ఏంటి?
టూ థౌజండ్ ఫిఫ్టీన్ సార్.
లవ్‌లో పడింది.
రెండు వేల మా మా లవ్ దాదాపు ఇప్పుడు తొమ్మిదేళ్ళు అయిపోయింది సార్ మాకు. పెళ్ళి ఐదేళ్ళు అయింది, లవ్ అయితే మొత్తం తొమ్మిదేళ్ళు సార్ మాకు.
అవునా? ఆహా! అంటే మీరు ఇక్కడ ఇండస్ట్రీలోకి వచ్చిన సంవత్సరానికే లవ్‌లో పడ్డారా?
జిమ్లో చూశాను సార్ నేను అప్పుడు కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు ఈ అమ్మాయి ఇంకా పరిచయం వల్ల టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఎండింగ్లో జిమ్లో చూశాను ఈ అమ్మాయిని.
హ్మ్.
డైరెక్టర్ గారు కూతురు అని కూడా మనకు తెలియదు, ఈ స్టోరీ అందరికీ తెలుసు, నోన్ స్టోరీయే సార్.
అది తెలుసు. అదే అదే.
రెండు వేల పదిహేనులో పరిచయం అయింది, రెండు వేల పదిహేనులో పరిచయం అయింది. ఆ అమ్మాయి నన్ను యాక్సెప్ట్ చేసింది రెండు వేల పదిహేను డిసెంబర్ థర్టీ ఫస్ట్న.
ఓకే.
మరుసటి రోజు ఫస్ట్ మనకి రెండు వేల పదహారు అనుకోండి, అప్పుడు యాక్సెప్ట్ చేసింది తను.
కొత్త సంవత్సరం అన్నమాట. న్యూ బిగినింగ్ అనమాట అది. హ్మ్.